E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ నానా దర్గా దగ్గర ఉన్నాం. మరి ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా ఈ యొక్క నానా దర్గా నానావారి ఉర్సు మహోత్సవం, షరీఫ్ మహోత్సవం అనేటువంటిది ప్రతి ఏటా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నది. దాంట్లో భాగంగా మనం ఈరోజు మంగళవారం గంధ మహోత్సవం, రేపు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు కూడా నానా దర్గా సంబంధించినటువంటి ట్రస్ట్ చైర్మన్ గారు, అలాగే కోశాధికారి గారు, మరి ఈ యొక్క కమిటీ మెంబర్స్ యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క ఉర్సు మహోత్సవం అనేటువంటిది అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి హజరత్ సయ్యద్ హైదర్ షా వలి నానా గారి ఎనభైవ ఉర్సు మహోత్సవానికి సంబంధించి మన కదిరి ప్రాంతంలో అయితే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్, ఇసాయి అని లేకుండా కుల మతాలకు అతీతంగా కూడా ఈ యొక్క నానా దర్గా నానా దర్గాకు వచ్చి స్వామివారికి సదింపులు చదివించుకొని నానా వెళ్ళేటువంటి ఆనవాయితీ అనేటువంటిది ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ యొక్క ఈ సంవత్సరము అంటే ఇరవై మూడు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము గంధము, అలాగే ఉర్స్ షరీఫ్ అనేటువంటి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారము, జి జి హైరాత్ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు. మరి ఇలాగా ఈ యొక్క పది పదహైదు రోజులు కూడా ఉర్సు అనేటువంటిది జరిగేటువంటిది. ఇక్కడ వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి మనకి ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు అయితేనేమి, పిల్లలు ఆడుకోవడానికి దొరికేటువంటి వస్తువులేమి అనేకమైనటువంటివి ఈ యొక్క ఉర్సు మహోత్సవం నందు లభిస్తాయి. దాంట్లో భాగంగా ఈ యొక్క దీనికంతా కూడా అధ్యక్షులుగా ప్రెసిడెంట్ కేఎం బాషా గారు, అలాగే కటి సెక్రటరీగా కటిక ఖాదర్ బాషా గారు కూడా వీళ్ళ యొక్క పర్యవేక్షణలో, అలాగే ఈ యొక్క నా దర్గాకు సంబంధించిన కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో దాదాపు ఇరవై సంవత్సరాల పైచిలుకు నుండి ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి కూడా చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఇప్పుడు అలాగే ఇక్కడ కా కటిక ఖాదర్ బాషా గారు ఉన్నారు. మరి ఆయన అడిగి ఈ ఉర్సు మహోత్సవానికి కవాలి కూడా ఏర్పాటు చేశారు. మరి ఎవరు ఎక్కడ ఏంటి, అలాగే ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ప్రోగ్రామ్స్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, అదే అలాగే ఇరవై ఐదో తేదీ మరి ఎలా చేస్తారు, ఆ ఏర్పాట్లలో భాగంగా ఆయన అడిగి ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు సార్?
నా పేరు కటిక ఖాదర్ బాషా, హైదర్ షావలి నానా దర్గా కమిటీ సెక్రటరీ నేను.
కటిక ఖాదర్ బాషా గారు. ఓకే, మీరు ఏర్పాట్లు అనేటువంటివి ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఎట్లా ఏర్పాట్లు చేస్తారు?
మా committee honourable president Kandal Nizamuddin, president K M Basha గారు, కమిటీ మెంబర్స్ ఉన్నారు. అందరూ కలిసి పెద్దల సహకారంతో హదర్ హైదర్ షావలి నానా గారు ప్రతి సంవత్సరం ఏటా ఒక ఉరుసు కార్యక్రమం చేపడతాం. ఆ కార్యక్రమం సంబంధించి మన హైదరాబాద్ నాన్న గారు పద్దెనిమిది వందల అరవై నాలుగో తేదీ పుట్టినారు. గతించినది పంతొమ్మిది వందల నలభై, దాదాపు ఎనభై సంవత్సరాల నుంచి ఈ హైదర్ షావాలి నానా గారి ఉరుసు మహోత్సవంకు యాభై మంది హిందూ ముస్లిం సోదర సోదరీమణులు అందరూ కలిసి ఇక్కడ రావడము, ఉరుసు కార్యక్రమంలో పాల్గొనడము, జయప్రదం చేయడము ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా హైదర్ షావలి నానా గారు అతని గురించి చెప్పాలంటే ఆ సూఫీ మహాత్ముడు ఒక బ్రిటిష్ కాలంలో హెడ్ కానిస్టేబుల్గా కడప డిస్టిక్లో కడపలో ఉద్యోగం చేస్తుండేవాడు. అతను ఉద్యోగం చేస్తూ చేస్తూ ఉన్నపళంగా కనుమరుగైనాడు. కనుమరుగిన ఎక్కడ ఎతికినాడు కూడా అతని జాడ తెలియలేదు. చాలా ఏళ్ల తర్వాత పాపికొండలు, శేషాచలం అడవులు అక్కడ ఎక్కడో ఉన్నారని ఎవరో చెప్పడం జరిగింది. చాలా అతను ఎతికినారు, దొరకలేదు మహానుభావుడు. పరధ్యానంలో, దేవుని పరిధ్యానంలో దేవుని స్మరిస్తూ కొన్నేళ్ళు అడవుల్లో గడిపి ఆకులు అరుములు తిని ఒక దైవ కృప కలిగి దైవ బలం సంపాదించి ఇక్కడికి రావడం జరిగింది. కొన్నేళ్ల తర్వాత ఒక శక్తివంతం తయారై వచ్చినాడు ఆ మహానుభావుడు. వచ్చిన తర్వాత ఆ కాలంలో మేము పుట్టలేదప్పుడు కాలంలో హిందూ ముస్లిం సోదరులు చెప్తా ఉంటారు. ఆ కాలంలో పెద్దోళ్ళు చాలా మహా మహి మహిమ గలవాడు, చాలా మహిమలు చూపించినాడు. ఈ కదిరి పట్టణానికి ఆదర్శం ఆ మహా మహా వ్యక్తి. అటువంటి వ్యక్తికి మేము ఇలా రోడ్డు పక్కన దానం చేస్తే నలుగురు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు దర్శించుకుంటారు, కదిరి మేలు జరుగుతున్న ఉద్దేశంలో ఆ కాలంలో హిందూ ముస్లిం సోదరులు పెద్దలు కలిసి ఇక్కడ దానం చేయడం జరిగింది. దానం చేసిన తర్వాత అక్క అప్పుడు పెద్ద పెద్దలు ఉండ్రి, కర్నల్బిడి ఆలం సాబ్ గారు, బిరామ్ సాబ్ గారు, దాని తర్వాత మన కేఎం బాషా వాళ్ళ ఆయన కరీం ఖాన్ గారు, పరికి సయ్యద్ సాబ్, వీళ్ళంతా కలిసి మా నాన్నగారికి సేవలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు గతించిన తర్వాత వాళ్ళ కొడుకులు ఉన్నారు, మన కర్నల్బిడి ఆల నిజాముద్దీన్ ఎక్స్ ఎంపీ, మన కేఎం బాషా గారు, జియావుద్దీన్, ఇంకా చాలామంది ఉన్నారు కమిటీలో. వాళ్ళందరూ కలిసి ఈ ఉరుసు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎనభై ఏళ్ళు సంవత్సరం ఇది ఏటా ఈ ఉరుసు జరుగుతూ ఉంది. మనకు సంతోషం ఏమనంటే ఈ ఉరుసు కాలం ముఖ్యంగా ముందు కాలం రెండు మూడు దినాలు జరుగుతూ ఉండే, చిన్న చిన్న కవాలీలు చేసుకుంటా తగ్గట్టుగా జరుగుతూ ఉండే. కానీ ఇప్పుడు దాదాపుగా పది పన్నెండు దినాలు ఉరుసు కార్యక్రమం చేపడతా ఉంది.
పెద్ద పెద్ద ఖవాలీలు పిలిచడము, బాంబే ఢిల్లీ నుంచి పిలిచడము, రెండు దినాలు ఖవాలీ పెట్టడము, పది పన్నెండు దినాలు ఉరుసు జరగడము, ఇవన్నీ జరుగుతూ ఉంది. అది మాకు చాలా సంతోషంగా ఉంది. అది మన ఒక్క ఇది కాదు, ఈ ఉరుసు కార్యక్రమానికి మనకు పోలీసు వాళ్ళు కూడా సహకరించినారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరిస్తున్నారు, ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. అందరూ సహకారంతో ఈ కదిరి పట్టణానికి సంబంధించిన హిందూ ముస్లిం అందరూ కలిసి ఇక్కడికి రావడము, ఆ మహానుభావుని సేవలో పాల్గొనడము, ఉరుసు జయప్రదం చేయడము ఇది జరుగుతూ ఉంది. అందువల్ల మేము ఈ కార్యక్రమానికి ఎవరెవరు సహకరించినారు వాళ్ళకందరికీ హైదర్ షావలి నానా దర్గా కమిటీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వచ్చి మన బాబా గారిని కలిసి సమాధి దగ్గర దర్శించుకుని అతని కృపకు పాల్గొనాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగానే తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు అన్న. అన్న చెప్పేటువంటిది ఏదైతే ఉందో గత ఆధ్యాత్మికంగా ఆ యొక్క నానా దర్గా నానా వారు ఏదైతే తను చేస్తున్నటువంటి ఉద్యోగ ధర్మాన్ని వీడినాడి మరి అడవిలోకి వెళ్ళి నల్లమల ఫారెస్ట్ ఆ ఏరియాలో ఉన్నారని అన్న చెప్తే నేను కూడా ఇప్పుడే వింటున్నాను. చాలా ఇక్కడ మనం చూస్తున్న చిన్నపిల్లలకు కావచ్చు, అంటే కుల మతాలకు అతీతంగా ఏదన్నా చిన్న దోషాలు కలిగినా కూడా నాన్నగారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ వెళ్ళిపోతుందని కల కదిరి ప్రాంత ప్రజలకంతా ఒక నమ్మకం. అలాగే మరి ముఖ్యంగా కదిరిలో కూడా ఏదైనా ప్రయాణం ఎక్కడన్నా వెళ్ళాలన్నా ఎక్కడన్నా రావాలన్నా కూడా ఫస్ట్ నానా దర్గాకి వచ్చి సదింపులు చదివించుకొని వెళ్ళేటువంటిది. మరి అయ్యప్ప స్వామి ఈ మధ్యకాలంలో అయ్యప్ప స్వామి భక్త భక్తులు కూడా చాలామంది కదిరి ప్రాంతానికి చెందినటువంటి కొంతమంది సెంటిమెంట్గా ఇక్కడ ఏదైతే నానా దర్గాకి వచ్చి సదింపులు చదివించుకొని మరి ఇక్కడ నుండి అయ్యప్ప కొండకి అక్కడ వెళ్ళి ఆ కొండ దగ్గర కూడా వావర స్వామి దర్శించుకొని మరి కొండకి వెళ్ళేటువంటి ఆనవాయితీ కూడా ఉంది. మరి మన కదిరి ప్రాంతము కుల మతాలకు అతీతంగా అన్న తమ్ముల అక్క చెల్లెల వలె చాలా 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 అన్యోన్యతగా ఉండేటువంటి ప్ర ప్రదేశము. ఇలాంటి ప్రదేశం కా మరి ఒకసారి మన కటిక ఖాదర్ బాషా గారికి మరొకసారి కృతజ్ఞతలు మా యూనిస్ తరపున తెలియజేసుకుంటూ, ఏదైతే రేపు ఈరోజు గంధ మహోత్సవం, రేపు ఉరుసు, మరి జియారత్ ఇరవై నా ఇరవై ఐదో తేదీ, మరి అలాగే కాకుండా ఇక్కడ కవాలికి సంబంధించినటువంటి నిష్ణార్థులైనటువంటి దేశంలోనే ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి కవాలి చెప్పేటువంటి ఆ ఒక్క వ్యక్తులచే ఇక్కడ కవాలి కూడా చెప్పేయడం. కవాలి ఎన్నో తేదీ పెట్టారు ఇక్కడ?
ఇరవై నాలుగు ఇరవై మూడు గంధం ఈ దినము రంగరంగ వైభవం వైభవంతో పకీల జల్సాలతో నానా ఎక్కడ కథించినారో అక్కడి నుంచే గంధం బయలుదేరుతుంది. ఆనవాయితీ ఆ కాలంలోనే హిందూ ముస్లిం ఒకటే అనే నినాదంతో కదిరి ఇక్కడ అక్కడి నుంచి బయలుదేరి చౌక్, తేరు, మన లక్ష్మీ నరసింహస్వామి గారి టెంపుల్ ముందర నుంచి గంధం పోయి చౌక్లో నుంచి కోలాల కాడి నుంచి ఇక్కడ గంధము, మళ్ళీ పక్కల జల్సా జరుగుతుంది, వాళ్ళ కార్యక్రమం జరుగుతుంది, దాంతో గంధం ఎక్కించడం జరుగుతుంది. ఎక్కించిన తర్వాత ఇరవై నాలుగో తేదీ గొప్ప ఖవాలి రాత్రి పదిన్నరకు స్టార్ట్ అవుతుంది, ఉదయం ఐదు గంటల వరకు ఖవాలి జరుగుతుంది.
రెండు రోజుల మూడు రోజులు
రెండు రోజులు. మళ్ళా ఇరవై ఐదో తేదీ ఖవాలి జరుగుతుంది. ఇరవై ఐదు ఖవాలి జరిగిన తర్వాత ఒక ఆనవాయితీ ఏమంటే దర్గా కమిటీ వాళ్ళు కలిసి మన ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అంగడి వాళ్ళు కానీ, దర్గా కమిటీలు కానీ, సన్నిహితులు స్నేహితులు కానీ వాళ్ళకందరికీ ఇక్కడ భోజన ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము చేయడం చాలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఏటా అట్లే జరగ జరుగుతుంది.
ఓకే
దేవుని దయ వల్ల అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
ఓకే, ధన్యవాదాలు.